ఆషాఢ మాసంలోనే బోనాలు ఎందుకు ఇంత ఘనంగా నిర్వహిస్తారు?
ఇక్కడ అమ్మవారికి ఆషాఢ మాసంలో మొదటి మంగళవారం కళ్యాణం స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ స్టార్ట్ కాగానే అన్ని చోట్ల బోనాలు స్టార్ట్ అవుతాయి. ఇక్కడ మన దగ్గర అందరికీ ఊర్లలో ఎక్కడ అయినా కానీ మనకి ఆషాఢ మాసంలో బోనాలు ఎక్కిస్తారు. ఇక్కడ మాత్రం నిత్యం బోనాలు ఎక్కిస్తున్నారు. మూడు వందల అరవై ఐదు రోజులు అమ్మవారికి ఇక్కడ బోనాలు ఎక్కుతూనే ఉంటాయండి. ఇక్కడ ఆషాఢ మాసంలో మొదటి మంగళవారం కళ్యాణం చేస్తారు. ముందు రోజు ఊరేగింపు ఉంది. కళ్యాణం తర్వాత ఈరోజు సాయంత్రం అమ్మవారి రథ రథయాత్ర ఉంటుంది.
హైదరాబాద్ అనగానే ఫస్ట్ మనకు ముందుగా బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ ఎందుకు గుర్తుకొస్తుంది?
ఇక్కడ ఫస్ట్ కాగానే మనకి ఏంటంటే ఫస్ట్ కళ్యాణం అనమాట. కళ్యాణం అయినాకనే మిగతాదంతా లోక కళ్యాణం ఎట్లా అమ్మవారి కళ్యాణం అయినాకనే లోక కళ్యాణం అయినట్టు అనమాట. అందరికీ అందరూ అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత మిగతా బోనాలు ఎక్కియడం ఇలాంటి అన్ని కార్యక్రమాలు చేస్తుంటారు.
అంటే బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్కి ఇంత విశిష్టత ఎందుకు వచ్చింది?
అమ్మవారు స్వయంభూ అమ్మవారు. ఇదంతా పూర్వం బాగుండేది, బావిలో అమ్మవారు వెలిసింది. అమ్మవారి శిరస్సు దగ్గర నుంచి జలం వస్తూ ఉంటుంది. ఈ జలం తీసుకెళ్ళి స్నానం చేస్తే ఎట్లాంటి చర్మవ్యాధులు ఉన్నా ఏమున్నా కూడా అన్నీ తగ్గుతాయని భక్తుల యొక్క నమ్మకం.
అలాగే కళ్యాణ మహోత్సవం అంటే కన్నుల పండుగ జరుగుతుంది. ఇప్పుడు ఏ టెంపుల్ అనగానే మనకు బోనాలు గుర్తుకొస్తాయి, కానీ first Yellamma temple, Balkampet Yellamma temple అంటే కళ్యాణ మహోత్సవం గుర్తుకొస్తుంది.
అమ్మవారిది ఆచారంగా వస్తుంది అనమాట. ఆషాఢ మాసంలో మొదటి మంగళవారం అమ్మవారు కళ్యాణం చేయాలని చెప్పేసి ఆచారంగా వస్తుంది. అట్లాగే చేస్తున్నాం. కళ్యాణం కూడా నిన్న భారీ ఎత్తున బాగా బ్రహ్మాండంగా జరిగిందండి.
అలాగే ఇప్పుడు బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ కళ్యాణ మహోత్సవం తర్వాత బోనాలు అని ఎప్పుడు అని కూడా కొందరికి తెలియదు. బోనాలు ఎప్పుడు నిర్వహిస్తారు?
బో ఇక్కడ ఆషాఢ మాసంలో కళ్యాణం అవుతుంది. మూడో మంగళవారం మనకి ఇది శాకాంబరి అలంకారం అవుతుంది. తర్వాత సికింద్రాబాద్ బోనాలు అయిన తర్వాత నెక్స్ట్ వారం మన దగ్గర బోనాలు అవుతాయండి.